తిరుపతి విద్యానగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అచ్యుత ఆయుర్వేదిక్ హాస్పిటల్ కొత్త బ్రాంచ్ శనివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి బెంగళూరు అచ్యుత ఆయుర్వేదిక్ కళాశాల chairman Bhuvaneswar Raju, vice chairman Umadevi ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆధునిక వైద్య విధానాలతో పాటు ఆయుర్వేదానికి కూడా సమాన ప్రాధాన్యం ఉందని పేర్కొన్నారు. ఆయుర్వేదం సహజ సిద్ధమైన వైద్య పద్ధతి మాత్రమే కాకుండా దీర్ఘకాలిక ఆరోగ్య సంరక్షణకు విశ్వసనీయమైన మార్గమని వివరించారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో ఆయుర్వేదాన్ని భాగస్వామ్యం చేసుకోవాలని తెలిపారు. తిరుపతి ప్రజలు ఈ కొత్తగా ప్రారంభించిన అచ్యుత్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. మెరుగైన ఆయుర్వేద చికిత్సా సదుపాయాలను అందించేందుకు హాస్పిటల్ బ్రాంచ్ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు.
తిరుపతి వంటి ఆధ్యాత్మిక నగరంలో అచ్యుత ఆయుర్వేద మెడికల్ కాలేజ్ బెంగళూరు వారి బ్రాంచ్ ఇక్కడ తిరుపతిలో ఏర్పాటు కావడం చాలా సంతోషమైన విషయం. ఈ సందర్భంగా ఇక్కడ మంచి ఆయుర్వేద వైద్య విధానాన్ని మరియు పంచకర్మ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ప్రజలకు ఇక్కడ ఆల్రెడీ ఎన్నో ఆయుర్వేద హాస్పిటల్ ఉన్నా వాటితో పాటు సమానంగా ధీటుగా మంచి నాణ్యమైన వైద్యాన్ని అందిస్తామని తెలియజేస్తున్నాం. తక్కువ ఫీజులతో, తక్కువ ఖర్చుతో మంచి నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి ముందుకొచ్చి మాకంతా మా చైర్మన్ సార్ భువనేశ్వర్ రాజు గారు సహకరించి ఈ హాస్పిటల్ ఏర్పాటు కావడానికి ఎంతో సహకరించారు. అలాగే మేడం గారు ఉమాదేవి గారు వీళ్ళంతా సహకారంతో ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అయింది. ప్రజలకు మేము నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ధరలకు అందిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా డాక్టర్ ప్రీతి సుధన్ గారు ఎండి పంచకర్మలో స్పెషలిస్టు, అన్ని రకాల దీర్ఘకాల వ్యాధులకు మరియు తరుణ వ్యాధులకు, అదేవిధంగా ప్రతి నెల వచ్చే పుష్యమి నక్షత్రం వచ్చే స్వర్ణప్రాసన కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
బెంగళూరులో Ayurveda medical college cum hospital run చేస్తున్నామండి. సో ఇప్పుడు డాక్టర్ సుబ్రహ్మణ్య గారి సహకారంతో తిరుపతిలో మేము మా బ్రాంచ్ ఏర్పాటు చేస్తున్నాము. సో దీంట్లో చౌకమైన, సో వెరీ లెస్ రేట్స్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని మా సుబ్రహ్మణ్య కోరుకున్నారు. దాన్ని ఇంకా సో మా వైఫ్ కూడా డాక్టర్ ఉమాదేవి వచ్చి ఇక్కడ బెంగళూరు, సారీ, తిరుపతి నుంచి. సో తను కూడా తన సహకారంతో సో డే నైట్ అంతా కంప్లీట్ చేశారు. So with less rates, with good treatment we're planning. Okay.